దేశంలో ఎంతో మంది మహిళలు కనిపించకుండా పోతున్నారు. వారిని కిడ్నాప్ చేశారా, లేక వారికి వారే వెళ్ళిపోయారా? వెళ్తే ఆ తర్వాత అయినా ఆచూకీ ఎందుకు దొరకటం లేదు? మహిళలతో పాటు పిల్లల్ని కూడా అదృశ్యం చేస్తుంది ఎవరు? వీరిని ఎవరైనా అక్రమ మానవ రవాణా చేస్తున్నారా? ఇవన్నీ జవాబులేని ప్రశ్నలుగానే మిగిలిపోతున్నాయి. మిస్ అయిన వారి గణాంకాలు ప్రతి ఏటా పెరుగుతున్నాయే తప్ప ఏమాత్రం తగ్గటం లేదు. ప్రతిరోజు దేశంలో సరాసరిగా 39 మంది మహిళలు కనిపించకుండా పోతున్నారు. వీరిలో మైనర్లు కూడా ఉన్నారు. రోజు అదృశ్యమవుతున్నటువంటి వారిలో అధికంగా ఒడిశా నుంచే 13 మంది ఉన్నట్టు డేటా చెప్తోంది. ఇలా అదృశ్యమైనటువంటి వారి జాడ కూడా తెలియని మహిళల సంఖ్య దేశవ్యాప్తంగా 2017 నాటికి 1,60,000 ఉంటే 2022 నాటికి 2,31,000కు చేరుకుంది. నేషనల్ క్రైమ్ రికార్డ్స్ బ్యూరో వెల్లడించినటువంటి భారత్లో నేరాలు అనే వార్షిక నివేదికలో మైనర్లు సహా 70,649 మంది మహిళలు అదృశ్యమై కనిపించకుండా పోయినటువంటి జాబితాలో ఉన్నారు. 2017 నుంచి 2022 మధ్య ఈ డేటాను గనక ఒకసారి పరిశీలించినట్లయితే అదృశ్యమైనటువంటి వారిలో 67,476 మంది 18 ఏళ్ల పైబడినటువంటి వారు ఉంటే 3,073 మంది మైనర్లు. 2017 చివరి నాటికి గణాంకాలను గనక పరిశీలిస్తే 1,29,000 మంది అదృశ్యమైన మహిళలు ఉన్నారు. 2022లో ఈ సంఖ్య 1,97,000కు పెరిగితే తప్పిపోయిన మైనర్ బాలికల సంఖ్య అదే కాలంతో గనక పోల్చి చూసినట్లయితే 30,725 నుంచి 33,798కి పెరిగింది. 2017 నుంచి 2022 వరకు గనక ఉన్నటువంటి డేటాను ఒకసారి పరిశీలిస్తే అదృశ్యమవుతున్నటువంటి వారి సంఖ్యలో పెరుగుదల చాలా గణనీయంగా ఉంది. ఐదేళ్ల కాలంలో 14,41,000 మంది మహిళలు అదృశ్యమైతే అందులో 13,84,000 మందిని ఆచూకీ కనుగొన్నారు. ఒడిశాలో ఐదేళ్లలో 24,715 మంది మహిళలు, బాలికలు అదృశ్యమయ్యారు. వీరి సంఖ్య 2017లో 2,668 మంది ఉంటే అది 2022 నాటికి 10 రెట్లకు పైగా పెరిగి 27,383కు చేరుకుంది. ఈ విషయంలో మధ్యప్రదేశ్ రెండవ స్థానంలో ఉంటే అక్కడ 2017లో 25,997 మంది ఉంటే 2022లో అది 35,759కు పెరిగింది. అయితే నిజానికి 2017 నుంచి 2022 మధ్య కాలంలో పశ్చిమ బెంగాల్ అగ్రస్థానంలో ఉంది. ఆ సమయంలో అక్కడ 2017లో 33,083 మిస్సింగ్ కేసులు, 2022లో 38,848 కేసులు నమోదయ్యాయి. అయితే మహారాష్ట్రలో కేసుల తగ్గుదల కనిపించింది. ఇక్కడ 2017లో 27,949 ఉండగా 2022లో 23,342కు తగ్గింది. అలాగే తెలంగాణలోనూ 2022 నాటికి 51 నుంచి 1653కు తగ్గుదల నమోదైంది. ఈ విషయంలో ఒడిశా అతిపెద్ద మూడవ రాష్ట్రంగా నిలిచింది. దేశంలో కనిపించకుండా పోతున్నటువంటి వారిలో పురుషులు కూడా ఉన్నారు. NCRB 2023 డిసెంబర్లో ప్రచురించినటువంటి డేటా ప్రకారం 2022 నాటికి దేశంలోని వివిధ రాష్ట్రాలు, యూటీల్లో మొత్తం 3,08,000 మంది అదృశ్యమయ్యారు. వీరిలో 1,52,000 మంది పురుషులు, 21 మంది ట్రాన్స్జెండర్లు ఉన్నారు. అదే సమయంలో 2017 నాటికి దేశంలో 2,97,000 మంది అదృశ్యం కాగా అందులో పురుషులు 1,37,000 మంది, ట్రాన్స్జెండర్లు 163 మంది ఉన్నారు.